అవి ఎండాకాలపు రోజులు. ఆ అడవి ప్రాంతంలో ఉన్న అన్ని చెరువులు, నదులు ఎండిపోయి కరువు మొదలైంది. ఆ ప్రాంతం పక్కన ఒక పెద్ద చెట్టు మీద మీను పిచ్చుక అలాగే టీటు చిలక ఇద్దరు మిత్రులు కలిసి వాళ్ళ పిల్లలతో ఒకే గూటిలో అక్కడే ఉంటున్నారు. అయితే మీను పిచ్చుక టీటు చిలకతో ఇలా అంటుంది.
మిత్రమా, మనం ఏం చేద్దాం? ఇక్కడ కరువు మొదలైంది. మనకి ఎలాంటి ఆహారము దొరకట్లేదు. మనం ఆహారం తిని 3 రోజులు అవుతుంది.
అప్పుడు టీటు చిలక మీను పిచ్చుకతో ఇలా అంటుంది.
అవును చెల్లమ్మ, నాకు బాగా ఆకలిగా ఉంది. కనీసం నీళ్లు తాగుదామంటే ఈ అడవిలో అన్ని నదులు ఎండిపోయి కరువు మొదలైందమ్మా.
అప్పుడు మీను పిచ్చుక ఇలా అంటుంది.
అవును టీటు, మన అడవిలో ఉన్న చెట్లన్నీ ఎండిపోయి నీళ్లు లేకపోవడంతో మన పిల్లల గురించి ఆలోచిస్తేనే నాకు చాలా బాధగా ఉంది. ఆకలితో వాళ్ళ ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది.
టీటు చిలక అలాగే మీనా పిచ్చుకలకి ఒక్కొక్క పిల్లలు ఉన్నారు. అయితే మీను పిచ్చుక వాళ్ళ పిల్లల గురించి మాట్లాడుతున్నప్పుడు టీటు చిలక ఇలా అంటుంది.
అవును చెల్లమ్మ, ఈ మధ్య ఆకలితో నాకు ఆరోగ్యం బాగా క్షీణించింది. ఇలా అయితే త్వరలో మనకి మృత్యు తప్పదు. ఇక మన పిల్లల గురించి ఆలోచిస్తేనే భయమేస్తుంది. వాళ్ళకి ఎలాంటి పరిస్థితో. ఇలా అయితే ఆకాశంలో ఎగిరే గద్దలు మనల్ని తింటాయి.
అప్పుడు మీను కంగారుగా అంటుంది.
లేదు లేదన్నయ్య, నువ్వు అలా అనకు. ఇక్కడ నుండి మనం వేరే ఎక్కడికైనా వెళ్ళిపోదాం. ఎక్కడైనా నీళ్లు, ఆహారం దొరికే చోట.
అప్పుడు చిలక అంటుంది.
మన పిల్లలు చిన్న పిచ్చుకలు కదా, వాళ్ళ వల్ల ఎగరగలుగుతారా?
అప్పుడు మీను ఇలా అంటుంది.
ఆ మిత్రమా, మనిద్దరం ఉన్నాం కదా, మన పిల్లల్ని మనమే ఎగురుకుంటూ తీసుకెళ్దాం, సరేనా?
ఈ విధంగా వాళ్ళ పిల్లల్ని తనతో పాటు ఎగురుకుంటూ తీసుకెళ్తూ ఇంకో అడవి ప్రాంతానికి వెళ్తుండగా వెళ్ళే దారిలో ఎదురుగాలి బాగా కొడుతుంటుంది. ఈ క్రమంలో ఆ ఇద్దరు పక్షుల యొక్క దారులు వేరైపోతాయి. ఇలా వేరయ్యి చాలా నెలలు గడిచిపోతాయి. ఇలా ఒకరోజు టీటు చిలక తన మిత్రుడు కాళీకాకితో ఒక చెట్టు మీద కూర్చున్నప్పుడు కాళీకాకి టీటు చిలకతో ఇలా అంటుంది.
టీటు, ఇలా రోజు నువ్వు అడవినంతా ఎగురుకుంటూ వెళ్ళొస్తావు. ఎగురుకుని వచ్చాక ఇక్కడ కూర్చుని చాలా దిగులుగా ఉంటావు. ఏంటబ్బా కారణం?
అప్పుడు టీటు చిలక ఇలా అంటుంది.
మిత్రమా, నాకొక స్నేహితురాలుండేది. తన పేరు మీను పిచ్చుక. తను నేను ఈ అడవికి వచ్చే దారిలో దారి తప్పిపోయాం. అలా దారి తప్పిపోయి సంవత్సరం అవుతుంది. తన కోసం రోజు ఈ అడవినంతా గాలించాను. కాకపోతే తను ఎక్కడా దొరకలేదు. అది ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంది. ఒకవేళ నా స్నేహితురాలు గనక నీకు కనబడితే నాకు చెప్పు.
ఇలా కొన్ని రోజులు గడిచాక కాళీకాకి ఒక శుభవార్తతో టీటు చిలక దగ్గరకు వచ్చి ఇలా అంటుంది.
ఇదిగో టీటు మిత్రమా, నీకో శుభవార్త. నీ స్నేహితురాలు మీను పిచ్చుక దొరికేసింది. తను మన దగ్గరే ఉంది. త్వరగా రా, మనం ఎగురుకుంటూ వెళ్దాం.
అప్పుడు టీటు ఇలా అంటుంది.
ఏంటి మిత్రమా, నువ్వు నా స్నేహితురాలు మీను పిచ్చుకుని చూసావా? పద, త్వరగా వెళ్దాం ఎగురుకుంటూ తన దగ్గరికి మిత్రమా.
అలా టీటు చిలక మీను పిచ్చుకను చూడంగానే తనతో ఇలా అంటుంది.
మీను మిత్రమా, నా చెల్లెలా, ఎక్కడికి వెళ్ళిపోయావు అసలు? నువ్వు ఎలా ఉన్నావు? ఆ రోజు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అప్పుడు మీను అంటుంది,
ఏం చెప్పమంటావు మిత్రమా, ఆ రోజు నీతో వచ్చే దారిలో గాలి బాగా వేసింది. ఆ గాలిలో నాకు దారి కనపడక వేరే దిశకు వెళ్ళిపోయాను. అదే దారిలో వెళ్ళి చెట్టుకు గుద్దుకున్నాను. కళ్ళు తిరిగి కింద పడిపోయాను. మెలకు వచ్చి చూస్తే పక్కన పిల్లలు లేరు, నువ్వు లేవు. అలా బాధతో గడిపాను. అలా కొన్ని రోజుల క్రితమే నాకు ఇంకో పిల్లోడు జన్మించాడు. కాకపోతే ఆకలి గద్దలు వాటిని ఆకలి కోసమని చంపి తినేశాయి.
అప్పుడు పింటూ చిలక ఇలా అంటుంది,
అయ్యో స్నేహితురాలా, నీకు చాలా అన్యాయం జరిగింది. నువ్వేం బాధపడకు, నువ్వు నాతో వచ్చే, నేను నిన్ను చూసుకుంటా.
టీటు చిలక మీనా పిచ్చుకని తీసుకుని తన గూటికి వెళ్తుంది. అక్కడ మీనా పిచ్చుక తన యొక్క పిల్లని చూసి చాలా సంతోషపడుతుంది. అప్పుడు టీటు చిలక ఇలా అంటుంది,
నేను నీకోసం చాలా వెతికాను, నువ్వు దొరక్కపోయేసరికి నీ పిల్లని అలాగే నా పిల్లని ఎగురుకుంటూ తీసుకొచ్చాను. అయితే నా పిల్ల ఆకలి కారణంగా చనిపోవటంతో కాపాడలేకపోయాను.
అది విని మీను పిచ్చుక కొంచెం బాధపడుతుంది. కాకపోతే ఇద్దరు మిత్రులు చాలా సంతోషంగా ఉంటారు. కాకపోతే కొంచెం దుఃఖంతో ఉంటారు. ఎందుకంటే ఆకలి యొక్క కారణంగా వారి యొక్క పిల్లల్ని కోల్పోయారు.